నాగర్ కర్నూల్లో పర్యటించారు మంత్రులు జూపల్లి, దామోదర. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యాటక అభివృద్ధి కోసం జిల్లాలో పలు ప్రాంతాలను గుర్తించామని, ముఖ్యంగా నల్లమల అటవీ ప్రాంతంలో పర్యాటకంగా అభివృద్ధి చేస్తే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని, ముఖ్యంగా స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయని మంత్రులు జూపల్లి, దామోదర తెలిపారు.
గౌరవ శాసనసభ్యులు అచ్చంపేట డాక్టర్ వంశీకృష్ణ గారు, అట్లాగే దేవరకద్ర శాసనసభ్యులు మధు, కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ గారు, నాగర్కర్నూలు శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ గారు, అట్లాగే షాద్నగర్ శాసనసభ్యులు శంకర్ గారు, అట్లాగే మక్తల్ శాసనసభ్యులు శ్రీహరి గారు, అట్లాగే వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, ఇతర అధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, దాంతోపాటుగా అలంపూర్ ఏఐసిసి కార్యదర్శి మాజీ శాసనసభ్యులు సంపత్ కుమార్ గారు, అందరు దీంతో పాటుగా ప్రిన్సిపల్ సెక్రటరీ టూరిజం, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, టోటల్ టూరిజం యంత్రాంగం కూడా ఇక్కడ రావడం జరిగింది. అంటే అద్భుతమైనటువంటి పర్యాటక ప్రదేశాలు, అందులో ఈ నల్లమల్ల ఫారెస్ట్ కూడా ప్రముఖమైనది. ఎన్నో అవకాశాలు ఉన్నా కూడా ఇప్పటికి కూడా పర్యాటకులను రప్పించే దానిలో గత ప్రభుత్వాలు కూడా విఫలమైనాయి.